హాయ్ అండి, ఈరోజు BeetrootHalwa ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, ఈజీగా కూడా అయిపోద్ది, ఎవరైనా చేయగలరు ఇది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే తప్పకుండా తింటారు, మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతారు. ముందుగా అయితే దీనికోసం బీట్రూట్ ముక్కలను అయితే తీసుకోవాలండి. వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. గ్రైండ్ చేసిన దాన్ని వడకట్టుకొని జ్యూస్ తీసుకొని వేస్ట్ని అయితే పడేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్ని అయితే వేయాలండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఒక కప్పు బీట్రూట్ జ్యూస్ని కూడా యాడ్ చేయాలి సేమ్ కప్పుతో. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మరో కప్పు బీట్రూట్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు బీట్రూట్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 కప్పులు షుగర్ని అయితే వెయ్యాలి. ఏ కప్పుతో అయితే జ్యూస్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా యాడ్ చేసి అరకప్పు వాటర్ వేసి పాకం కరిగేంత వరకు ఉండాలండి. పాకం గట్టి పడకుండా చిటికెడు నిమ్మప్పునైతే యాడ్ చేయండి. ఇప్పుడు అది మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని అయితే ఈ పాకంలో అయితే వెయ్యాలి. వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి సిమ్లో పెట్టి. ఇప్పుడు గట్టి పడుతుందండి. గట్టి పడిన తర్వాత అందులో 2 స్పూన్ల నెయ్యి, యాలకుల పౌడరు వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి అయితే ఎప్పుడైతే పైకి తేలుతుందో మనకు హల్వా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసి బాగా కలుపుకొని ఇప్పుడు వేరే బౌల్లో అయితే తీసుకోవాలండి. మనకు